హెడ్ బాత్ ఎలా చేయాలో ఒకసారి ఈ వీడియో చూడండి, తర్వాత మీరు యూజ్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని మీ జుట్టుకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. అందులోనే కొన్ని మందారం ఆకులు, మందారం పువ్వులు వేసేసుకోవాలి. వేసుకున్న దాంట్లోనే బాగా బాయిల్ చేసుకోవాలి. ఒక 5 to 10 minutes అనేది బాగా ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల మందారంలో ఉన్నటువంటి సహజ గుణాలు, మందారం ఆకుల్లో ఉన్నటువన్నీ ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఉడికించుకోవాలి. మీ హెయిర్కి చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ట్రస్ట్ మీ ఎప్పుడు హెయిర్ వాష్ చేసుకున్నా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. రిజల్ట్ రాకపోతే నాది గ్యారంటీ. ఇలా వాటర్ అంతా చల్లారిన తర్వాత ఇలా మ్యాష్ చేసుకోవాలి. బాగా దాంట్లో ఉన్నటువన్నీ వాటర్లో అబ్జర్వ్ అయ్యేంత వరకు బాగా పిసకాలి. తర్వాత ఆ వాటర్ అనేది జల్లించుకోవడమే. జల్లించుకున్న తర్వాత మీరు హెడ్ బాత్ చేయాలి అనుకునే ఒక 2 అవర్స్ ముందే ఇలా ట్రై చేయండి. ఎందుకంటే అది చల్లారాలి కాబట్టి. ఇది జల్లించుకున్న తర్వాత మనం ఏ షాంపూ అయితే యూజ్ చేస్తామో అదే షాంపూ అందులో వేసేసుకోవడమే. వేసేసుకొని బాగా కలుపుకొని మనం హెడ్ బాత్ అయితే చేసుకోవడమే. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా నాకు కామెంట్ అయితే చేస్తారు. ఒకసారి మీరు యూజ్ చేసిన తర్వాతనే మీకు చెప్తున్నాను. నాకైతే మంచి రిజల్ట్ అనేది ఉంది. నేను చూపిస్తాను నా ఫస్ట్ ఉన్న హెయిర్ ఎలా ఉన్నదో, తర్వాత ఉన్న హెయిర్ ఎలా ఉన్నదో. ఇదైతే సింపుల్ మెథడ్ కదా, సో మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి చూసిన తర్వాత నాకు రిప్లై ఇవ్వండి, ఓకేనా? నా వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.